మహాశివరాత్రి సందర్భంగా తెలుగు సినీ పరిశ్రమ తెలుగు సినిమా ప్రేక్షకులకు TV20 ద్వారా శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ రాశి. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Thank you.
TV20 ప్రేక్షకులకి శివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. TV20 ప్రేక్షకులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
నమస్కారం, నేను మీ సునీత ఉపద్రష్ట. మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్న సందర్భంగా ఆ వేళ జాగారం ఉండి ఉపవాసం చేసి ఓం నమ శివాయ అన్న నామ మంత్రంతో శివరాత్రిని జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి శివరాత్రి శుభాకాంక్షలు.
నేను మీ మానస వారణాసి. TV20 ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
హలో, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. ముందుగా TV20 ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఆ శివుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you so much.
All the best TV20 channel.
TV20 ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
TV20 ప్రేక్షకులకి శివరాత్రి శుభాకాంక్షలు.
TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆల్ the best అండి.
TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. All the best. Thank you.
Hi, నేను మీ సంతోష్ శోభన్. TV20 సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి హ్యాపీ శివరాత్రి.
అందరికీ నమస్కారం. TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ ఈశ్వరుడి యొక్క కరుణా కటాక్షాలతో మీరు, మీ కుటుంబ సభ్యులు, AndhraPradesh ప్రజలే కాదు, తెలుగు వారు ఎక్కడున్న వారు అందరూ సుఖ సంతోషంతో, భారతీయులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఆ ఈశ్వరుడి యొక్క ఆశీర్వాదం మీ అందరి మీద నిండుగా ఉండి రక్షింపబడాలని కోరుకుంటూ
TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
హాయ్ అండి, నేను మీ చిత్రం శ్రీను. TV20 ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
TV20 ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
TV20 ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. Wish you happy Mahashivratri.
అందరికీ నమస్కారం. నేను కాసర్ల శ్యామ్, గేయ రచయిత. TV20 ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ గరళకంఠుడు ఎత్తేది భిక్షమట, ఏలేది లోకమట అని మనం ఎంతగానో కొలుచుకుంటాము. లింగమే తన రూపము, కాలానికి ప్రతిరూపమైన ఆ మహాశివుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో విలసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
TV20 ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను మీ Pushpa fame Keshava. Thank you.
Hello అండి, నేను మీ యాక్టర్ కమల్. TV20 తరపున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
హాయ్, నేను మీ సప్తగిరి. TV20 ప్రేక్షకులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.
TV20 all the best. Thank you so much.
TV20 ప్రేక్షకులకు మరియు మహాశివరాత్రి శుభ సందర్భంగా యొక్క నా నమస్కారాలు.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి మనకు వచ్చేస్తుందండి ఈ నెలలో. మరి అందరూ కూడా మహాశివరాత్రి చేసుకుని ఆ శివుడి ఆశీస్సులు పొందండి. శివుడు ఆశీస్సులు పొందితే జీవితంలో ఇంకా మనకు తిరుగు లేదండి నా ఉద్దేశం. ఈ మహాశివరాత్రి మా సైడు, మా వెస్ట్ గోదావరిలో చాలా బాగా చేస్తారండి, అటు సైడ్ బాగాను. ఇక్కడ మరి హైదరాబాద్ వాతావరణంలో పెద్దగా కనపడదు మరి, అయినా కొన్ని చోట్ల ఉంది ఇక్కడ హైదరాబాదులో. బట్ మా సైడ్ అయితే నిజంగా శివుడే దిగు వచ్చాడా అన్న లెవెల్లో చేస్తారండి మా సైడు. సో ఏది ఏమైనా మహాశివరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తూ శివుడి ఆశీస్సులు మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
TV20 ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you.
Hi అండి, నేను మీ Bablu, actor and TG. Friends, TV20 ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.